Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మా పాపది ఈరోజు బర్త్డే, మా మనవరాలది. అందరూ విష్ చేస్తారని, దీవిస్తారని ఈ వీడియో అయితే పెడుతున్నాను. చిన్న వీడియో. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ మా మనవరాలని దీవించండి. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీతు, అమ్మాయి పేరు రీతు. తప్పకుండా అందరూ దీవించి ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని దీవించండి ఫ్రెండ్స్. ఇది నాలుగో పుట్టినరోజు అనమాట. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీతు, హ్యాపీ బర్త్డే నానా. పుట్టినరోజు శుభాకాంక్షలు రీతు. ఫ్రెండ్స్, మీరు కూడా మా మనవరాల్ని దీవించి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మా మనవరాలకి మీ దీవెనలు కావాలని వీడియో అయితే పెడుతున్నాను. చిన్న వీడియో, ఒక నిమిషమే అన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, నా మనవరాల్ని అందరూ, మా ముద్దులు మనవరాలు, మా ఇంట్లో ఫస్ట్ బిడ్డ, అందరూ దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.